సప్తగిరిలో బ్రహ్మోత్సవాలకు సంసిద్ధమవుతున్నాయి. వివిధ వాహనాలపై శ్రీ మలయప్ప స్వామివారు వైభవాన్ని చూపే బ్రహ్మోత్సవాలకు చకచక పనులు సాగుతున్నాయి. రేపటి నుంచి పన్నెండవ తేదీ వరకు ఈ వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ సిద్ధమవుతుంది. భారీ స్థాయిలో భక్తులు విచ్చేస్తారని టీటీడీ భావిస్తుంది. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు కూడా ముమ్మరం చేశారు టీటీడీ అధికారులు. సామాన్య భక్తులకే అధిక ప్రాధాన్యత ఇస్తామంటున్న టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరితో మా తిరుమల ప్రతినిధి సురేష్ ఫేస్ టు ఫేస్.
లక్షలాది మంది భక్తులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తే తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం సంసిద్ధమైంది. సామాన్య భక్తుల నుంచి వీఐపీల వరకు కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు తిరుపతి తిరుపతి దేవస్థానం చేసింది. అయితే ఈసారి ప్రత్యేకంగా సామాన్య భక్తులు పెద్దపీట వేయబోతున్నారు. మనతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవో ఉన్నారు. సార్ నమస్కారం సార్. లక్షలాది మంది భక్తులు తరలి వచ్చే అవకాశం ఉంది. ఈ తొమ్మిది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవం ఎల్లుండి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అటు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. అటు శ్రీవారి దర్శనంతో పాటు వాహన సేవ దర్శనం ఏ విధంగా కల్పించబోతున్నారు?
ఈసారి బ్రహ్మోత్సవాలకి చాలా పూర్తి స్థాయిలో సన్నద్ధయ్యాం. అన్ని రకాల వివిధ విభాగాలను సమన్వయం చేసుకున్నాం. అలానే టీటీడీతో పాటు డిస్ట్రిక్ట్ పోలీసుని కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, అలానే రాష్ట్రంలో మిగతా డిపార్ట్మెంట్స్ కూడా కొంతమందిని డెప్యుటేషన్ తీసుకోవడం జరిగింది. అన్ని రకాలతోటి ఇప్పటికే పూర్తి స్థాయిలో డిస్కషన్ చేశాము. కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకున్నాం. ఈచ్ ఆఫీసర్కి top to bottom role clarity ఇవ్వడం జరిగింది. ఆ రోల్ ప్రకారం వాళ్ళు యాక్ట్ చేసే విధంగా మేము ట్రైన్ చేశాము. వాళ్ళని అక్కడ పోస్ట్ చేసి మానిటరింగ్ సిస్టమ్ పెట్టుకొని చెక్ లిస్ట్ ద్వారా every person activity will be measured. వాళ్ళు కరెక్ట్గా అదే ప్లేస్లో చెప్పిన విధంగా చేసే విధంగా సిస్టాన్ని బిల్డ్ చేశాము. దీనివలన ఎంతమంది భక్తులు వచ్చినా ఎవ్వరికి కూడా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళు దర్శనం చేసుకొని వాళ్ళ ప్రదేశానికి వెళ్ళే విధంగా ప్లాన్ చేశాము.
అయితే మరోవైపు వాహన సేవలతో పాటు సోమవార దర్శనం ఏ విధంగా కల్పించబోతున్నారు? ఇది మూడవ శనివారం రాబోతుంది. తమిళకి ఎంతో పవిత్రమైన మాసం ఇది, పెరటాసి మాసం. మూడవ శనివారం ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా సోమవార దర్శనంతో పాటు వాహన సేవ దర్శనం ఏ రకంగా చేయించబోతున్నారు?
వాహన సేవలకి వచ్చే భక్తులు వాహన సేవ చేసుకొని వెళ్ళిపోతారు. కొంతమంది వాహన సేవ చేసుకొని పెరటాసి మాసం వల్ల వచ్చే వాళ్ళు మళ్ళీ క్యూ లైన్కి వెళ్ళిపోతారు. ఈ పర్సంటేజ్ మేము కొన్ని క్యాలిక్యులేట్ చేసాం. ఎంతమంది ఎంత పర్సంటేజ్ వాళ్ళు మళ్ళీ కంపార్ట్మెంట్స్కి వస్తారు, క్యూ లైన్స్కి వెళ్తారు. దాన్ని బేస్ చేసుకొని మేము ఎస్ఎస్డి టోకెన్స్ ఎన్ని పెంచుకోవాలి, ఎన్ని తగ్గించుకోవాలి, ఎలా విఐపి దర్శనంలో విఐపి విఐపి వస్తే దర్శనంకి ఎలా ఉంది టీటీడీ డెసిషన్ తీసుకుంది. అది కాక రిఫరల్ లెటర్స్ని ఆ టైంలో మిగతా భక్తులకు ఇబ్బందిగా ఉంటుందని ఆ విషయంలో ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాము. ఆ టైం మనకు అక్కడ కొంత టైం సేవ్ అవుద్ది. ఆ టైం సేవ్ని సామాన్య భక్తులకి పెరటాసి మాసంలో వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఇలా టైం మేనేజ్మెంట్ చేసుకొని సామాన్య భక్తులు ఏ రకంగా ఇబ్బంది రాకుండా వాళ్ళకి ఎక్కువ టైం కేటాయించి వాళ్ళకి ఎక్కువ కూడా క్యూ లైన్స్ లేకుండా, క్యూ లైన్స్లో ఒకవేళ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళకి ఆల్రెడీ ఒక కమిటీ వేసాం డిప్యూటీ ఆధ్వర్యంలో. వాళ్ళ ద్వారా నిరంతరం వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పుడు అదే నడుస్తుంది కూడా. సో ఈ పెరటాసి మాసం దాన్ని కలిసి ఉండటం వల్ల ఎక్కువ మంది భక్తులు వస్తారు. బట్ అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్లాన్ చేసాం అన్నమాట.
ప్రత్యేకంగా గరుడ సేవకు ఎక్కువ మంది అవకాశం ఉంది సార్. అంత రాష్ట్ర వ్యాప్తంగా కూడా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా గరుడ సేవ చూడడానికి వస్తారు. ఆ ఐదో రోజు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉండడంతో ఏ రకంగా వాహన సేవను స్టార్ట్ చేసి భక్తుల దర్శనం కల్పించబోతున్నారు?
అదే గరుడ సేవకు సంబంధించి ఆల్రెడీ మేము షెడ్యూల్ రిలీజ్ చేసాం. ఆ షెడ్యూల్కి అనుగుణంగానే వాహన మూమెంట్ ఉంటుంది. అలానే వాహన ఆ ఒక్కరోజు ఎక్కువ మంది భక్తులు వస్తారు. మనకి హిస్టారికల్గా చూసినా కానీ ఆ ఒక్కరోజుకి వస్తారు. మనం చెప్పిన ఎడిషనల్గా వచ్చే వాళ్ళందరూ కూడా మెజారిటీ పీపుల్, మెజారిటీ ఆఫీసర్స్ ఆ రోజు డిప్యూట్ చేస్తున్నాం అన్నమాట. సో అవన్నీ కూడా గ్యాలరీస్ కూడా పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం స్మాల్ స్మాల్ ఏరియాగా డివైడ్ చేశాము. దాని ద్వారా ఏమవుతుందంటే ఆఫీసర్స్ని అక్కడ పోస్ట్ చేసి అట్ మైన్యూట్ లెవెల్లో గ్యాలరీని మానిటర్ చేసుకుంటూ ఆ పర్టికులర్ టైమింగ్ వాళ్ళకి టైమింగ్లు కూడా ఇవ్వాల్సి, ఫుడ్ గురించి కానీ శానిటేషన్కి సంబంధించి కానీ కూడా టైమింగ్స్ ఇచ్చాము. ఆ టైమింగ్స్ ప్రకారం వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీ అందిందా, లేకపోతే శానిటేషన్ చేశారా, లేకపోతే వాళ్ళకి స్నాక్స్ ఇచ్చారా, వాటర్ ఫెసిలిటీ ఇచ్చారా, లేకపోతే మజ్జిగ ఇచ్చారా, ఇవాళ ఇవన్నీ ప్రిస్క్రైబ్ చేసాము, ఆల్రెడీ ఇచ్చాము. దాని ప్రకారం వాళ్ళు మానిటర్ చేసుకుంటారు. దీని అన్నిని కూడా మనకి కంట్రోల్ రూమ్, ఆ కంట్రోల్ రూమ్ ద్వారా పూర్తి స్థాయిలో ఏమైనా ఇష్యూ ఉంటే వెంటనే కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. కంట్రోల్ రూమ్ ద్వారా ఇమీడియట్గా పర్టికులర్ డిపార్ట్మెంట్లో కనెక్టింగ్ పాయింట్ పెట్టాము. ఆ ద్వారా ద్వారా ఇమ్మీడియట్గా మూమెంట్ ఉంటుందన్నమాట.
Thank you sir. పూర్తి స్థాయిలో సామాన్య భక్తులకే ఎక్కువ ప్రాధాన్యత కల్పించబోతున్నాం. ప్రత్యేక కమిటీ అలాగే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఆ రకంగా ప్రతి ఒక్క భక్తులకు కూడా మంచి దర్శనంతో పాటు వాహన సేవ దర్శనం కల్పించబోతున్నాం. గరుడ సేవ వచ్చే భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తున్నాం. ప్రశాంతమైన వాతావరణంలో భక్తులు వచ్చి అటు వాహన సేవని ఇటు స్వామివారిని దర్శించుకొని తిరిగి వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేశామని అదనపు ఈవో వెంకయ్య చౌదరి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సీనాతో సురేష్, hmtv తిరుమల.